లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందిన తర్వాత ఆ గ్రామం మొత్తం కొత్త వెలుగుతో మెరిసిపోయింది. ప్రజలందరూ ఎంతో ఆనందంగా మారిపోయారు. వారు ఇకపై ప్రతి సంవత్సరం దీపావళిని మరింత భక్తితో, ఆనందంతో జరుపుకోవాలని నిర్ణయించారు. ప్రతి సంవత్సరం దీపావళి సమయం వస్తే, వారు ముందుగానే తమ ఇళ్లను శుభ్రపరచడం ప్రారంభిస్తారు. పాతదాన్ని తీసేసి కొత్తదాన్ని ఆహ్వానిస్తారు. అందరూ కలిసి ఇళ్లను అలంకరించి, నూనె దీపాలు వెలిగిస్తారు. వెలుగులతో ఆ గ్రామం ఆకాశంలా ప్రకాశిస్తుంది. పిల్లలు నవ్వుతూ, పటాకులు పేలుస్తూ ఆనందిస్తారు. పెద్దవారు దేవతలకు పూజలు చేసి, తమ కుటుంబం సుఖసంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తారు. ప్రతి ఇంటిలో ప్రేమ, ఐకమత్యం, ఆనందం నిండిపోతుంది. ఆ రాత్రి ఆకాశంలో చంద్రుడు వెలిగినట్టు, ప్రతి ఇల్లు దీపాల వెలుగుతో మెరిసిపోతుంది. ప్రజల హృదయాల్లో కూడా అదే వెలుగు ప్రసరిస్తుంది. లక్ష్మీదేవి స్వయంగా ఆ గ్రామాన్ని ఆశీర్వదిస్తూ, మీ మనసు శుభ్రంగా ఉంటే, మీ జీవితం ఎల్లప్పుడూ వెలుగుతో నిండిపోతుంది అని అన్నారు. అప్పటినుంచి దీపావళి పండుగను ప్రజలు చీకటిపై వెలుగు గెలిచిన రోజు, చెడుపై మేలు విజయాన్ని సాధించిన రోజుగా జరుపుకుంటున్నారు. అది కేవలం దీపాల పండుగ మాత్రమే కాదు, మనలోని మంచి మనసు, ప్రేమ, దయ వెలుగులు మెరిపించే పండుగగా మారింది. నీతి: దీపావళి మనకు చెబుతుంది, ప్రకాశం చీకటిని జయించినట్లే, మన మంచితనం చెడును జయిస్తుంది.